కోరి తెచ్చుకున్నాను అనమాట. లేనిపోని అన్ని పెట్టుకొని చాలా అనారోగ్యాలు తెచ్చుకొని జీవితాన్ని అస్తవ్యస్తంగా అనారోగ్యం పాలు చేసుకున్నాను. ఎప్పుడైతే మాకు మా రెండో అమ్మాయి ద్వారా మేము ధ్యానంలోకి రావడం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు, రెండో అమ్మాయికి ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళే పర్పస్ ఏంటంటే, స్కూల్లో ధ్యానం చెప్పే ఆ యొక్క లక్ష్యం ఏంటంటే, మాకు చాలా విజన్ ఉండింది ధ్యానంలోకి వచ్చిన కొత్తల్లో స్కూళ్ళల్లో కూడా ధ్యానం చెప్పాలని, పల్లెల్లో ఎక్కడికి వెళ్తే అక్కడ నేర్చుకోవాలి, నేర్చుకుంది చెప్పాలంటారు పత్రి సారు. ఏ తెలిస్తే ఏ, బి తెలిస్తే బి, ఏది మన మనకు రాదో అది నేర్చుకోవాలని చెప్తారనమాట. సో అలాగా మేము నేర్చుకున్న దాన్ని అందరికీ ఊళ్ళో ధ్యాన ప్రచారం చేస్తూ ఇంటిపైన పిరమిడ్ కట్టించి ఆ ధ్యానం క్లాసులు పెట్టిస్తూ, అలాగే ఇంకా ఉండిందనమాట బయటికి వెళ్ళి క్లాసులు చెప్పాలని. ఏదనుకుంటే అది జరుగుతుంది. పత్రి సార్ చెప్పింది ప్రతి ఒక్కటి కూడా మేము అన్నీ మా యొక్క లైఫ్లో చేసుకుంటాం అనమాట. వాటిని ఏమి ట్రాలీ చేసుకుంటా ఉంటాం ఎక్కడ విన్నా కూడా. అయితే మా పాప ద్వారా వచ్చా అని చెప్పాను కదండి, మళ్ళీ చెప్తాను ఎలా వచ్చామో. మా పాప డిప్రెషన్లో ఉన్న సమయంలో స్కూల్లో మెడిటేషన్ నేర్పించేవాళ్ళు, ధ్యానం అందింది. మరి ఒకసారి సత్యనారాయణ గారికి క్లాప్స్ కొడదాం ఈ క్లాస్ ద్వారా. అలాగా మాస్టర్ గారి ద్వారా ధ్యానం తెలుసుకొని మా పాప మళ్ళీ నార్మల్గా వచ్చి ఇప్పుడు ఈరోజు ఇంటర్ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుందండి. ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్లో ఉంది అప్పుడు. ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మా పెద్దమ్మాయి ఎంటెక్ చదువుతుంది, మూడో అమ్మాయి సెవెంత్ క్లాసు. అలాగా జీవితం సాగుతూ ఉందన్నమాట ఆనందంగా. ఇంకా ఎటువంటి అనారోగ్యాలు లేవు. పత్రి సార్ ఇవి స్పీచ్లు వింటూ ఈ లోపల మాకు క్లాసులు చేసుకుంటా ఉండే క్రమంలో గురునాథం గారు పరిచయం అయ్యారు. మరి ఈరోజు ఇలా మైక్ పట్టుకున్నానంటే కారణం గురునాథం గారు. ఒకసారి గురునాథం గారికి కూడా క్లాప్స్ కొడదాం. ఎందుకంటే మాకు ఎంతో మంది ఇలాంటి గురువుల్ని తీసుకొని వచ్చి మాకు ఇన్స్పైర్ అనమాట. మాలో ఉన్న డౌట్లన్నీ అలాగా ఎంతో జ్ఞానాన్ని నేర్చుకున్నామంటే ఎంత నేర్చుకున్నా ఇంకా కొద్దిగానే అనిపిస్తుంది ఇప్పటికి, ఇంకా ఏం తెలియదు, ఇంకా చాలా ఉందని అంత నేర్చుకున్నాం అనమాట. మాలో ఉన్న డౌట్లన్నీ వాటిని ప్ర వాళ్ళని అడగటం, వాళ్ళ ద్వారా సమాధానాలు సేకరించి వాటిని మళ్ళీ మా జీవితంలోకి ఇన్వైట్ చేసుకున్నప్పుడు మాకు వచ్చిన కష్టాలు అది అవి వచ్చినప్పుడు వాటిని ఎలా లీడ్ చేయాలో తెలుసుకొని అలాగా అన్నిటినీ కూడా స్టెప్ బై స్టెప్ అనమాట. ఈరోజు అప్పుడే అనుకున్నాను ఇంటి పైన పిరమిడ్ కట్టించాలి, క్లాసులు పెట్టించాలని. అది అయిపోయింది ఆ సంకల్పం. ఎప్పుడైనా సరే మనం నెగిటివ్ అనుకోకూడదు ఎప్పుడు కూడా. ప్రతిదీ ఏదైనా అనుకున్నామంటే అది చేసేటట్లు ఉండాలి, అయిపోయిద్ది. మీరు ఏదనుకుంటే అది, మీరు అనుకోని భయపడ్డారా అదే అయిద్ది.
సో మాకు ఏది పత్రి సార్ చెప్పింది ఆచ ఆచితూచి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇప్పటికీ కూడా అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వస్తా ఉన్నాం. అలాగే అలా క్లాసులు పెట్టిస్తా ఉన్నాం. ఇలాంటి మాస్టర్ని తీసుకొచ్చి ఎంతో జ్ఞానాన్ని నేర్చుకున్నాం. మాకు తెలిసిన దాన్ని ఇప్పుడు మా సారు నేను ఎక్కడికైనా క్లాసులు ఉంటే పిలిస్తే వెళ్తాము, ఏ టైంలోనైనా సరే. మాకు ముందే ప్లానింగ్ ఉంటుంది, పిల్లల్ని అందరినీ చూసుకొని ఎక్కడికైనా క్లాస్ అంటే వెళ్ళిపోతాం మాకు సాధ్యమైనంత వరకు. స్కూల్లో పిల్లలకి చెప్పాలని కూడా మా సంకల్పం అండి. వన్ ఇయర్ క్రితం మా ఊరు ఇక్కడ ఈ హై స్కూల్లో చెప్పాలని అనుకున్నాం. అది ఎలాగా క్రియేట్ అయిందో చూడండి. ఆక్స్ఫర్డ్ స్కూల్లో పిరమిడ్ కట్టించడం, ప్రిన్సిపాల్ గారే మమ్మల్ని పిలిపించారు పిల్లలకి మెడిటేషన్ నేర్పించడానికి. మామూలుగా చెప్తే వింటారండి. మనం వెళ్ళి ధ్యానం చేపిస్తామండి అంటే మనకి ఆఫర్ ఇస్తారు ఎవరైనా? అందులో మిడిల్ క్లాస్ వాళ్ళకి అక్కడ ఒక స్టేటస్ లేకపోతే అసలు రెస్పాండ్ అవ్వరు. ముందు చూడండి ఎంత వాళ్ళ ఆ హై రేంజ్లో అధికారం ఉన్నా కూడా ఎలా ఇన్వైట్ చేశారో మరి మనల్ని. ధ్యానం అంత స్థాయికి తీసుకెళ్తుంది ఎవరినైనా. అక్కడ మాకు ఎంత వాల్యూ ఇచ్చి కూర్చోబెట్టి ఎలా మాట్లాడతారంటే చూడండి. మామూలుగా అయితే కుదురుద్దా స్కూల్కి వెళ్ళటానికి? ఆ కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళి మేము ధ్యానం చెప్తామంటే ఎవరు వినరు. అంటే ధ్యానము ఆ స్థాయికి తీసుకెళ్తుంది అనమాట. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి డైలీ, ఇంకా టైమింగ్స్ కూడా చూడండి. ఇప్పుడు మనం మన మా యొక్క పనులు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఉదయం పొద్దున్నే ఐదు గంటలకి ఎలా ఉంది, ఐదు నుంచి ఆరున్నర దాకా. ఆ సమయంలో ఎవరు ఇంట్లో పనులు చేసుకోము, పొలం పనులు కూడా మా సారికి కూడా ఖాళీగా ఉంటుంది. ఇంకా ఎక్కడ మాకు దగ్గరలోనే పది నిమిషాలే కదా. మరి ఏడు దాదాపు ఏడు వందల మంది పిల్లలు ఉన్నారు. ఒక్క మూడు రోజులు వాళ్ళు కొంచెం కష్టంగా ఉంది. చాలా అద్భుతంగా కూర్చుంటున్నారండి ధ్యానం చేస్తూ ఉంటే పిల్లలు వింటున్నారు. అర్ధగంట ధ్యానం చేపించి ఒక్క పది నిమిషాలు ఓ చిన్న కాన్సెప్ట్ చెప్పడం, వాళ్ళ పిల్లలకి ఏం కావాలో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు. ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు మర్చిపోవట్లా, అంత ఆనందంగా ఉందన్నమాట. అంటే ఎవరైనా సరే ధ్యానం చేస్తే మనం దిగిపో దిగజారిపోకూడదు, ఇంకా మన స్థాయిని దిగజార్చుకోకూడదు. మాకు ధ్యానం ఎంత నేర్పిందంటే ధ్యానం చేస్తేనేనండి నమ్మాలి ముందు. మనం రెండు పడవల మీద కాలు పెడితే ఏమవుతుంది, పడిపోతాం కదా. ఎప్పుడైనా సరే ఒక దాని మీద ఒక దానిలో ఒక మార్గంలో ఉన్నామంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి ముందు. పత్రిసారి చెప్తారు, ఒకసారి నేను విన్నా అనమాట. ధ్యానాన్ని ముందు నమ్మితేనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ కర్మలు తొలగిపోతాయి అంట. అంటే మనం దానికి సరెండర్ అయిపోతేనే వాళ్ళు చూసుకుంటారు మాస్టర్స్. ఫిఫ్టీ పర్సెంట్ మనం కష్టపడాలి. అన్నము పొయ్యి మీద పెడితేనే ఉడికిపోయిద్దండి, దాన్ని చూసుకోవాలిగా. ఇప్పుడు ఒకటే మంట పెడితే మనం అన్నం సిమ్లో పెట్టుకోవాలి కదా, మధ్యలో చూసుకోవాలి కదా ఎంత ఎసురు పోయాలి, దానికి ఎలా కడుక్కోవాలి బియ్యము, మరి ఎంత మన ఇప్పుడు ఎన్ని బియ్యానికి ఎన్ని ఎసురు పోసుకోవాలి, ఇవన్నీ తెలిస్తేనే కదా అన్నం పర్ఫెక్ట్గా ఉంటుంది తినటానికి. తర్వాత హాయిగా రుచిగా ఉంటుంది, కడుపు నిండుతుంది. అలాగే ధ్యానం కూడా సరిగా చేస్తేనే కదా దాని రిజల్ట్ కనిపించేది. మనం సరిగ్గా చేయకుండా దీనిలో చెప్పిన పాటించకుండా ఉంటే మనకి ఏ ఫలితము రాదు, ఎప్పటికీ రాదు. ఇప్పుడు ఒకరికి వచ్చిందాన్ని ఒకరికి రాలేదంటే అందరికీ అదే కదా ధ్యానం చెప్తుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఏం కావాలి? స్థిర సుఖాసనము, టైమింగు, పిరమిడ్ ఏదన్నా ఉంటే పిరమిడ్ వినియోగించుకోవడం, ఇదే కదా, అవునా? ఇంకేమన్నా సపరేట్గా ఉంటాయి అన్ని మనిషిని. ఇప్పుడు మన ఫేసులు వేరువేరుగా ఉన్నాయి, మనకి ధ్యానం కూడా సపరేట్గా ఏం లేదు కదా, ప్రతి ఒక్కరికి ఒకటే కదా. అలాగే దాన్ని వినియోగించుకునే మార్గం మనకు తెలిసి ఉండాలి. అది తెలుసుకోకపోతే ఎప్పటికీ కూడా మనం దీనిలో ఫలితాన్ని పొందలేము. పైగా నిందిస్తూ ఉంటాం ధ్యానాన్ని, మాకు ధ్యానం చేస్తే ఏం తగ్గలేదు, మాకేం రాలేదు అని. ముందు మనం వినడానికే ప్రయత్నం చేయం, ఏది కూడా శ్రద్ధతో వింటేనే అర్థమవుతుంది. మనం శ్రద్ధ పెట్టం అన్నమాట. సో.